కరీంనగర్ పోలీసుల అత్యుత్సాహం రాజకీయ వివాదంగా మారుతుంది. హనుమాన్ మాలదారుడిని పోలీసు వాహనం లాక్కెళ్లడంతో ఒక్కసారిగా పరిస్థితి మారింది. హనుమాన్ శోభాయాత్రలో జయదేవ్ అనే వ్యక్తి కత్తి పట్టుకుని వీరంగం చేయడంతో శోభాయాత్ర ఉద్రిక్తంగా మారింది. దీంతో శోభాయాత్రలో పాల్గొన్న పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల తీరు నిరసిస్తూ హనుమాన్ మాలదారులు ఆందోళనకు దిగారు. హనుమాన్ భక్తుడిని పోలీసు వాహనం ఈడ్చుకుపోయినప్పుడు ఏమైనా జరిగి ఉంటే ఎవరిది బాధ్యత అంటూ పోలీసులను భక్తులు నిలదీశారు. పోలీసుల తీరును బీజేపీ ఎంపీ బండి సంజయ్ తప్పుపట్టారు. భక్తులతో దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బీజేపీ కార్యకర్తల తీరును కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. మాలదారుల వల్ల సమస్య లేదు, బీజేపీ కార్యకర్త కత్తి తిప్పడంతోనే సమస్య వచ్చిందన్నారు నరేందర్ రెడ్డి. సున్నిత ప్రాంతాల్లో ఇలాంటి చర్యలు సరికాదన్నారు. మరోవైపు కరీంనగర్ హనుమాన్ శోభయాత్ర ఘటనకు బీజేపీకి ఎలాంటి సంబంధం లేదన్నారు ఆ పార్టీ నేత ప్రవీణ్ రావు. కత్తి తిప్పిన వ్యక్తి బీజేపీ కార్యకర్త కాదని, ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరో పోలీసులే కనిపెట్టాలన్నారు. కేవలం హనుమాన్ భక్తులను అరెస్టు చేశారన్న సమాచారంతో తాము పోలీస్ స్టేషన్కి వెళ్లి వారిని విడుదల చేయించే ప్రయత్నం చేశామన్నారు ఆయన.
రాత్రి జరిగినటువంటి దానికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు. హనుమాన్ భక్తి పరులు నగరంలో ఒక ర్యాలీ తీస్తున్నారు. ఆ ర్యాలీలో ఒక ఆగంతకుడు చొరబడి కత్తితో తిప్పిండు. విచ్చలవిడిగా కత్తితో తిప్పడం వలన అక్కడ ఉన్నటువంటి స్వాములు అతన్ని దొరకబట్టి పోలీసులకు అప్పచెప్పిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఒకరిద్దరు ఉత్సాహపరులు పోలీసులు కూడా ఒక స్వామీజీ ఆ బండికి ఆయన డ్రెస్ తట్టుకోవడం వలన ఆయన అదే రకంగా కొంత దూరం గుంజుకుపోయిన తర్వాత అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. అప్పటికే మాకు సమాచారం వచ్చినప్పటికి కూడా అది పోలీసులు కంట్రోల్ చేస్తున్నారు, మేము అందులోకి ఇన్వాల్వ్ కావద్దని మేము దాన్ని పోలీసులకు సమాచారం ఇచ్చి కంట్రోల్ చేయగలరని మేము విన్నపించినాం. అయినప్పటికీ కూడా అక్కడ ఉండేటువంటి ఒకరిద్దరు పోలీసు అధికారులు అత్యుత్సాహం చూపించి వాళ్ళని తిట్టడం జరిగింది. ర్యాలీ జరుగుతున్న ప్రదేశానికి మేము బీజేపీ నాయకులు వెళ్ళలేదు. స్వామీజీలను అక్రమంగా అరెస్టు చేసి వాళ్ళను 3 టౌన్ తీసుకుపోయారన్న తర్వాత 3 టౌన్కి వెళ్ళి మేము వాళ్ళని విడిపియండి, బేషరతుగా విడిపియండి, వాళ్ళు స్వామీజీ మాలేసుకున్నారు, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు ప్రజలను, పోలీసులను కూడా ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు, మీకు సహకరించారని మేము డిమాండ్ చేయడానికి పోతే అక్కడికి పోయినా తప్పితే మేము ర్యాలీ ప్రదేశానికి పోలేదు. బీజేపీకి ఆ ర్యాలీతో ఎలాంటి సంబంధం లేదు. ఓన్లీ హనుమాన్ భక్తిపరులను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసిర్రు, వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలనేటువంటి రిక్వెస్ట్ చేయడానికే పోలీస్ స్టేషన్ వెళ్ళినాం. దాన్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ నాయకులు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.